అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి కిర్గిస్తాన్ అనే దేశంలో ఉన్నాను. ఇది నా మొదటి రోజు ఇక్కడ. చూడండి ఎనమాలు కూడా కొంచెం చూడండి. మన గాంధీ తాత మహాత్మా గాంధీ గారు. ఈ వీధిని వచ్చేసి మహాత్మా గాంధీ స్ట్రీట్ అంటారు. అసలు ఇక్కడ మన మహాత్మా గాంధీ గారి విగ్రహం ఉందని నాకు తెలియదు. ఇప్పుడు నేను ఉన్నది వచ్చేసి బిష్కేక్ అనే ఊరండి, ఈ కిర్గిస్తాన్ యొక్క రాజధాని. ఇతను వచ్చేసి పాకిస్తాన్ దేశం నుంచి. Hello brother, how are you?
Hello, I am good. How are you?
So what is your name?
Uh, my name is Haris.
Okay, ఇతని పేరు హరీష్ అంట. In which part from Pakistan?
I am from Lahore, from Pakistan.
Okay, పాకిస్తాన్లో లావోస్ అనే పాకిస్తాన్లో లాహోర్ అనే ఊరు నుంచి.
Lahore.
సో ఇతను మనకి ఎలా పరిచయం అంటే మనం ఉండే హాస్టల్లోనే ఇతను కూడా ఉంటారు. ఇక్కడ ఇక్కడే మెడికల్ స్టూడెంట్ అంటే గత ఐదు సంవత్సరాల నుంచి చదువుకుంటున్నారు. ఇంకా అలా అలా మాట్లాడి మనకు కూడా వస్తానని అడిగారు. సరే రండి దాన్ని ఏముందని చెప్పాను. నేను ఎందుకు రమ్మన్నానంటే ఇంకొక రీజను నాకేంటంటే పాకిస్తాన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని. అదేంటంటే ఒక్కసారికి ఇతను అడగను ఈ వీడియోలో. ఇతను మనకి సిటీ చూపిస్తున్నాడు ప్లేసెస్ కొన్ని కొన్ని అక్కడక్కడ, దాంతోపాటు ఇతన్ని కొన్ని కొన్ని అడుగుతా అనమాట. సో అది ఈ మహాత్మా గాంధీ పార్క్ దగ్గరికి తీసుకొచ్చింది కూడా ఇతనే అండి, హరీషే. Thank you so much for showing our Mahatma Gandhi.
No problem.
Yeah, నేనేమో ఇండియా నుంచి, అతనేమో పాకిస్తాన్ నుంచి. అసలు మీ ఇద్దరు ఎట్లా కలిసారని చెప్పి షాకాళ్ళు. Hello hello hi, what is your name?
Hello, hi. My name is Khalida.
చెప్పలేదు కదా, ఇక్కడ గాంధీ తాత బొమ్మ ఉండడానికి గల కారణం ఏంటని గూగుల్ చేస్తే ఇది వచ్చేసి రెండు వేల పదిహేనులో స్థాపించారంటే అండి, మన భారతదేశానికి కిర్గిస్తాన్కి స్నేహపూర్వక సంబంధాలు బాగుండాలని చెప్పి. Oh hi, did you know who is he?
Mahatma Gandhi. Mahatma Gandhi.
You
Mahatma Gandhi. Mahatma Gandhi.
you
Mahatma Gandhi. Mahatma Gandhi.
అదిగోండి, మన గాంధీ ప్రపంచం మొత్తం తెలుసు, మహాత్మా గాంధీ అని చెప్తున్నారు. ఇంతకు మించి ఇంకా మజా ఏముండిద్ది? Come on, one two three.
Gandhi అంటే నేషనల్ కుంతివా ఇంటర్నేషనల్.
Gandhi అంటే నేషనల్ అనుకుంటువా ఇంటర్నేషనల్.
అది గాంధీ అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్. సాటిస్ఫాక్షన్ కోసం వన్ మోర్. మీరు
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 చాలా మంచివారు,
చాలా మంచివారు.
చాలా మంచివారు.
మీరు ఎంతో అందంగా ఉన్నారు. సారీ, మీరు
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 ఎంతో అందంగా ఉన్నారు.
ఎంతో అందంగా రెండు.
గారు
నో, అందంగా ఉన్నారు.
మరియు.
Okay okay, bye bye. Okay, మనకి వర్కౌట్ అవ్వవు అనమాట, గాంధీ గారికి వర్కౌట్ అయినాయి.